రవితేజకు ప్రమాదం అని తెలిసి హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరారట ఎన్టీఆర్. రవితేజ ఇటీవల తన యొక్క కొత్త సినిమా షూటింగ్ సమయంలో గాయపడ్డారన్న సంగతి తెలిసిందే. ఏంటో రవితేజకి కొన్ని సంవత్సరాలుగా నెగటివ్ వైబ్సే వస్తోంది. పాపం ఎంత కష్టపడి సినిమాలు చేస్తారో మనకు తెలిసిందే. ఇప్పుడు కూడా తన కొత్త సినిమాని చేయడానికి ప్రయత్నిస్తుండగా అక్కడ మరి చేస్తున్నటువంటి స్టంట్స్లో భాగంగా ఆయన కుడి చేతికి తీవ్రమైన గాయమైంది. అలాగే గాయం పెట్టుకునే వాళ్ళందరూ షూటింగ్ని ముగిస్తూ ఉండగా తీవ్రంగా ఉండడంతో హాస్పిటల్కి హుటాహుటిన తరలించారు. ఆయన ఐసీయూలో చేర్చి రక్తమోడుతున్న ఆయన చేయికి సంబంధించిన కొన్ని పిక్చర్స్ని చూసి ఎంతగానో షాక్ అయ్యారట. సో అంతేకాకుండా త్వరలోనే కోలుకోవాలని చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి వీడియోస్ చూస్తుంటే నిజంగానే ఇటువంటి ఒక సమయంలో వీడియో తీయాలని కానీ లేకపోతే ఫోటో తీయాలని కానీ ఎలా అనిపిస్తుందో తెలియదు. ఎందుకంటే రవితేజ గారు ఐసీయూలో బెడ్ పైన అలా చూస్తుంటే అభిమానులకు మాత్రం కన్నీళ్ళు పెట్టించేస్తోంది. సో రవితేజ గారు తొందరగా కోలుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నారు. చాలా మంది మరి రవితేజని అభిమానించే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఆయన చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, అలాగే ఎవరితోనూ పెద్దగా గొడవలు పెట్టుకోరు. తన పని తాను చూసుకుని వెళ్తారు. ఒకవేళ తన జోలికి వస్తే మాత్రం మరి జనతా ఇప్పుడైతే మనకి అలాంటి యాటిట్యూడ్ని నచ్చే వ్యక్తి ఎన్టీఆర్. సో అందుకే రవితేజ అన్నకి ఇలా గాయమైందని తెలిసి హాస్పిటల్కి చేరుకున్నారట. అలాగే డాక్టర్స్తో మాట్లాడినట్టుగా తెలుస్తోంది. రవితేజకి ప్రమాదం ఏమీ లేదని, శస్త్రచికిత్స చేశారని, కొద్ది రోజులు ఆయన రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. మినిమం 6 వారాల పాటు, అంటే దాదాపు 2 నుంచి 3 నెలల పాటు పూర్తి విశ్రాంతి అవసరమని డాక్టర్స్ చెప్పారట. కాబట్టి ఇలాంటి స్టంట్స్ అవి చేసే ముందు జాగ్రత్త పడాలని చెప్పినట్టుగా తెలుస్తోంది.